Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, మహోన్నతమైన నామంలో మీకు శుభాలు, వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, సంఘమా, యేసు ప్రభువారి నామంలో మీకు శుభాలు, వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియోలో మనము జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు మనలను రక్షించుకున్నప్పుడు ఎందుకోసం రక్షించుకున్నాడు అంటే, చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయ్యున్నాము. మనలను రక్షించుకున్న ఉద్దేశము సత్క్రియలు, ముందుగా మన కోసము సిద్ధపరచిన సత్క్రియలు, వాటిని చేయటం కోసం దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సత్క్రియలులో ఒక ప్రాముఖ్యమైన సత్క్రియ, అత్యంత ఆవశ్యకమైన సత్క్రియ, ఎంతో ఎంతో అవసరమైన సత్క్రియ ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైనది, ప్రతి విశ్వాసికి అత్యంత ప్రాముఖ్యమైనది. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం, మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారయ్యుండుట చూచి, సువార్తలో పాలివారయ్యుండుట చూచి, మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు. ఈ సత్క్రియ అంటే సువార్త ప్రకటన అనే సత్క్రియ కూడా మనకు ఏర్పాటు చేసిన సత్క్రియలో ఒక సత్క్రియ. చూద్దాం ఇప్పుడు. ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. ఈ సత్క్రియ అంటే ఈ సువార్త ప్రకటన ఎప్పటి వరకు కొనసాగాలట? యేసుక్రీస్తు దినము వరకు, అంటే రాకడ వరకు సువార్త ప్రకటించవలసిన బాధ్యత రక్షింపబడిన ప్రతి ఒక్కరికి, నీకు నాకు అందరికీ ఏర్పాటు చేసిన సత్క్రియ. అంతేకాదు చూడండి, గమనించండి, ఈ సత్క్రియకు సంబంధించి యేసు ప్రభు అనేక సార్లు మాట్లాడుతూ వచ్చాడు. మొదటగా చూద్దాము, చూడండి, మార్కు సువార్త. యేసు ప్రభువు ఈ లోకంలోకి వచ్చి ఆ పరిచర్య ప్రారంభమే సువార్త ప్రకటనతో. మార్కు సువార్త 1:15లో మనకు కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఆయన సంఘములోనేమో బోధించేవాడు, సంఘము వెలుపట ప్రకటించేవాడు. ఆ ప్రకటనే సువార్త ప్రకటన. కాబట్టి మనమందరం కూడా సువార్త ప్రకటన మన బాధ్యత. చూడండి, మార్కు సువార్త 16:15, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. తర్వాత చూడండి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధి. కాబట్టి సువార్త ద్వారానే రక్షణ. ఆ సువార్తను ప్రకటించవలసిన బాధ్యత మనకు ఉంది. చూడండి, ఇప్పుడు మరొక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 2-3 వచనాలలో, 4 వచనాలలో కొంత భాగాన్ని చదువుతున్నాం. ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారయ్యుందురు. అంటే ఆ సువార్త వలన మనము రక్షింపబడ్డాము. ఆ సువార్తను ప్రకటించి మనల్ని రక్షణ, అనేకులను రక్షణలోనికి తీసుకుని రావాలి. ఏమిటి ఆ సువార్త? చూడండి, నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించిన అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనం ప్రకారము మూడవ దినమున లేపబడెను. కాబట్టి ఇది సువార్త. యేసు ప్రభు మన పాపముల నిమిత్తమై మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మన పాపముల నిమిత్తమై లేఖనముల ప్రకారం లేపబడ్డాడు. ఈ సువార్తను విశ్వసించడం ద్వారా రక్షణలోనికి వస్తారు. కాబట్టి అత్యంత the great commission అనమాట. అట్లాగే చూడండి, మత్తయి సువార్త 24వ అధ్యాయం, మత్తయి సువార్త 24వ అధ్యాయం 14 వచనం, మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమంతటా ప్రకటింపబడును. అంటే సువార్త ప్రకటన ఆ తర్వాత చూడండి, ఆ తర్వాత అంతం వచ్చును. అంటే సువార్త ప్రకటన ఈ లోకమంతా ప్రకటించిన తర్వాత అంతం రాబోతూ ఉంది. అంటే రాకడ కొరకై సిద్ధపరిచే కార్యక్రమంలో నీవు నేను సువార్త ప్రకటించవలసిన బాధ్యత ఉంది అనే విషయాన్ని గమనించాలి. నిర్లక్ష్యం చేసే విషయం కాదు సువార్త ప్రకటన, జ్ఞాపకం చేసుకోండి. అంటే రాకడలో మనము కూడా పాలు పంచుకోవాలి అంటే సువార్తను ప్రకటించాల్సిందే. అట్లాగే చూడండి లూకా సువార్త 24వ అధ్యాయము, లూకా 24:47. యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాప క్షమాపణను ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. అంటే సువార్త ప్రకటన, మారు మనసు పాప క్షమాపణ, సువార్త ప్రకటన ద్వారా మారు మనసు పాప క్షమాపణ పొందవలసిన అవసరం ఉందని ఆల్రెడీ రాయబడి ఉన్నది. అంటే సువార్త ప్రకటన బాధ్యత నిర్ణయించబడింది ఆల్రెడీ మన కోసం, మనందరి కోసం, సంఘం కోసం, ప్రతి ఒక్కరి కోసం. అట్లాగే ఇందాక చూసాము, సువార్త ప్రకటన అనేది మన కోసం సిద్ధపరిచిన ఒక సత్క్రియ. కాబట్టి ఇక్కడ ఇంకొక వచనాన్ని మీ గమనంలోని తీసుకుని వస్తాను చూడండి. మత్తయి సువార్త 28:19, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. యేసు ప్రభు వారు ముగింపులో చెప్తూ ఉన్న మాటలన్నీ కూడా శిష్యులుగా చేయండి, సువార్తను ప్రకటించండి, రక్షణలోనికి తీసుకుని రండి. ప్రాముఖ్యమైన మాట. ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనకు లూకా సువార్త 19వ అధ్యాయము 11 నుండి 27లో మీనాల ఉపమానము ఉంది. ఒక్కొక్కరికి 10 మంది దాసులను పిలిచి ఒక్కొక్కరికి ఒక్కొక్క మీనా ఇచ్చాడు. అంటే ఒక్కొక్క మీనా ఇచ్చాడంటే అందరికీ సమానమైన కొన్ని బాధ్యతలను ఇచ్చాడు. సమానమైన బాధ్యతలు అందరికీ సమానంగా ఇచ్చాడనమాట. కొన్ని కొన్ని విషయాల్ని. అవేంటి? పరిశుద్ధాత్మ అందరికీ సమానంగా ఇచ్చాడు, పొందుకోవడమే ఎవరికి వాళ్ళు.
అట్లాగే బాప్తిస్మము అందరికీ సమానమే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అందరికీ సమానమే. అట్లాగే అందరికీ సమానంగా ఇచ్చిన వాటిల్లో మరొకటి అందరికీ సువార్తనిచ్చాడు. సువార్త ప్రకటనకి చేయాల్సిన పనిలా మన పాపముల కోసం యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారం మూడవ దినమున లేపబడ్డాడని ఈ నాలుగు ముక్కలు చెప్పడమే సువార్త. అందరికీ ఇచ్చాడు ఈ సువార్తని. ప్రకటించవలసిన బాధ్యత మనము ప్రకటిస్తూ ఉన్నామా? ఈ మీనా ఉపమానాన్ని ఒకసారి జాగ్రత్తగా చదవండి. 19:11 నుండి 27. ఉపయోగించినట్లయితే బహుమానము అధికారము, ఉపయోగించకపోతే అవమానము, నిర్లక్ష్యము, నిర్లక్ష్యం చేయబట్ట. చూడండి ఇక్కడ, అందుకతడు చెడ్డదాసుడా, నీ నోటి బట్టియే నీకు తీర్పు తీర్చబడును అంటే తీర్పులోకి వెళ్ళిపోతారు. సరే, ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ప్రాముఖ్యమైన విషయం, ఎందుకు మనము సువార్తను ప్రకటించటం లేదు? అన్ని ఆజ్ఞలను పాటించటానికి ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఇది గొప్ప ఆజ్ఞను పాటించే విషయంలో ఎందుకు తప్పిపోతా ఉన్నాం? ప్రాముఖ్యమైన ప్రశ్న. అయితే అందుకొరకే 2-3 విషయాలు మీకు జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. మొదటిదిగా, రక్షింపబడక పూర్వము మన స్థితి ఏంటి అనేది ఒక్కసారి వెనక్కి వెళ్దాం. అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన స్థితిలో ఉన్న వాళ్ళము రక్షణ లేకపోతే, రక్షింపబడక పూర్వం మన స్థితి ఘోరమైన దుస్థితి. పాపాల నుండి విమోచింపబడటం మన వల్ల కాని పని. పాపము చేత వచ్చు ఆ దుష్ఫలితాలు అనేకము, సిగ్గు, అవమానము, సమాజంలో తల ఎత్తుకుని తిరగలేని స్థితి, దేవునికి దూరముగా ఉన్న స్థితి, కేవలము నిత్యాగ్ని గుండానికి నరకానికి మాత్రమే పాత్రమైన స్థితి. రక్షింపబడిన తర్వాత మనకు తెలుసుంటుంది ఆ స్థితి. కాబట్టి రక్షింపబడక పూర్వము మనము ఉన్న ఆ ఘోర స్థితి అంటే పాపము, నరకము, నిత్యాగ్నిగుండము, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, ఒక చుక్క నీళ్ల కోసము ధనవంతులు అల్లాడుతూ ఉన్న పరిస్థితి, ఆ ఘోరమైన ఆ నిత్యము ఉండే ఆ మంటలలో ఉన్న స్థితిలో ఉన్న మనలను దేవుడు సువార్త ద్వారా పిలుచుకున్నాడు.
ఇప్పుడు అదే స్థితిలో అనేకులు ఉన్నారు, రక్షింపబడని వాళ్ళు, మారు మనసు లేని వాళ్ళు. వాళ్ళు వెళ్ళబోతూ ఉన్నది నిత్యాగ్నిగుండంలోకి. నరకం వాళ్ళ కోసం నోరు తెరుచుకుని ఎదురు చూస్తూ ఉంది. వాళ్ళను వాళ్ళు సిగ్గు, అవమానము, లజ్జ మొదలైన పనులు చేసే అనుభవంలో ఉన్నారు. దేవునికి దూరంగా ఉన్నారు, దేవుని దగ్గరికి రాని పరిస్థితి. అలాంటి వాళ్ళను చూచినప్పుడు ఆ అగ్నిగుండ పరిస్థితి, ఆ ఇంతకు పూర్వం మనకు ఉన్న పరిస్థితి కనపడుతూ ఉన్నట్లయితే డెఫినెట్గా సువార్త ప్రకటిస్తాం. ఒకవేళ అది కనిపించటం లేదా, ఒకవేళ రక్షింపబడక పూర్వం మనం ఆ స్థితిలో ఉన్నామనే గ్రహింపు మనకు లేదా? నెంబర్ 1. కాబట్టి ఆ రక్షింపబడని వాళ్ళను చూస్తూ ఉన్నట్లయితే వాళ్ళు వెళ్ళబోతూ ఉన్న ఆ నిత్యాగ్నిగుండం కనిపించాలి, నరకం కనిపించాలి, అవమానకరమైన జీవితం కనిపించాలి, దేవునికి దూరమైన స్థితి కనిపించాలి. వారికి ఈ సువార్త ప్రకటన, వాళ్ళు ఏం చేయాల్సిన పని లేదు. మీరు సువార్త ప్రకటిస్తూ నమ్మితేనే రక్షణ, చేయాల్సిందంతా యేసుక్రీస్తు ప్రభు చేశాడు. రెండవదిగా ఆ స్థితిలో ఉన్న స్థితి మనకు అవగాహన ఉంటే మేము సువార్త ప్రకటిస్తాం. రెండవది, ఆ స్థితి నుండి కేవలము సువార్త ప్రకటన ద్వారా మనం రక్షింపబడ్డాం. మనలను దేవుడు జగత్తు పునాది వేయకముందే ఏర్పరచుకునుట చేత దేవుడు తన ప్రజలను మన వద్దకు పంపించి సువార్తను ప్రకటించుట చేత దానిని విశ్వసించి రక్షణలోనికి వచ్చాం. రక్షణలోనికి వచ్చిన మనలోనికి పరిశుద్ధాత్ముడు వచ్చాడు, దేవుని ఆత్మ వచ్చింది, క్రీస్తు ఆత్మ వచ్చింది, క్రీస్తు శరీరం అనే సంఘంలోనికి వెళ్ళాం. క్రీస్తు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నుండి మన చుట్టూ కూడా దూతలు ఆవరించి ఉన్నారు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు మనలో. మన చుట్టూ కెరూబులు శరాపులు ఉన్నారు. మీరు గమనించారో లేదో, ఆ అనుభవంలోకి ఇంకా రాలేదా? రక్షణలోనికి వచ్చిన తర్వాత నీ కొరకై దూతల సంరక్షణ ఉంచాడు. ఆ విషయం మన గమనంలో లేదా? అట్లాగే అమూల్యమైన రక్షణతో పాటు అమూల్యమైన వాక్యం ఇచ్చాడు, అమూల్యమైన కృప ఇచ్చాడు, అమూల్యమైన విశ్వాసం ఇచ్చాడు, అమూల్యమైన రక్తాన్ని ఇచ్చాడు. ఇన్ని రకాలైన భద్రతలు ఆ రక్షణ ద్వారా మనం పొందుకున్నాము. ఆ వాటిని ఇంకొకరికి అందించాలి అని ఆ గమనంలో లేవా? ఆ రక్షింపబడిన తరువాత మన కోసం యేసుక్రీస్తు ప్రభు మేఘాల మీద రాబోతా ఉన్నాడు. మనలను మేఘాల మీద ఎక్కించుకుని ఆయన రూపంలోనికి మార్చుకుని తీసుకుని వెళ్ళబోతా ఉన్నాడు. ఆ విధంగా వాళ్ళు ఉండాలి అనే గమనం లేదా? కేవలం సువార్త ప్రకటించడమే కదా మనం చేయాల్సింది. మరి ఎందుకు సువార్త ప్రకటించడంలా? ఆ మేఘాలలోనికి వెళ్ళిన తర్వాత ఆయనతో పాటు 7 ఏండ్ల కాలం నుండి ఆయనతో పాటు తెల్లని వస్త్రాలు ధరించుకుని తెల్లని గుర్రాల మీద బయలుదేరి ఆ భూమి మీదకు వస్తాం. వాళ్ళల్లో వాళ్ళు ఉండాలి అనే ఆ స్పృహ మనకు లేదా? ఆ తర్వాత 1000 ఏండ్ల పరిపాలనలో ఆయన సారూప్యంలో ఉండి పరిపాలన రాజులైన యాజకులుగా చేస్తూ ఉన్న అనుభవం, నిత్యత్వంలో నిత్య మహిమ, అట్లాగే నిత్య స్వాస్థ్యము, ఇవన్నీ కేవలము వాళ్ళు పొందటానికి అవసరమైన సువార్త నీ దగ్గర ఉంచాడంతే. నువ్వు చేయాల్సిన పని ఏమి లేదు. నీ కోసము, మన కోసము లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు మరణించాడు, తిరిగి లేచాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఈ సత్యాన్ని విశ్వసించు చాలు, రక్షింపబడతావని 4 మాటలు చెప్తే మిగిలిన కార్యమంతా దేవుడు చేశాడు. చాలా స్పష్టంగా రాయబడి ఉంది. మీరు విశ్వాసము ద్వారా కృపచేత రక్షింపబడ్డారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని కార్యమే. దేవుడు తన కార్యాన్ని చేసుకుంటాడు సువార్త మనం ప్రకటిస్తే. మరి ఎందుకు సువార్త ప్రకటించడంలో అంటే రక్షింపబడక పూర్వము మనమున్న స్థితి మనకు అర్థం కాక ఏముందిలే అని నిర్లక్ష్యం చేస్తున్నామా? రక్షింపబడిన తరువాత పొందిన ఆ రక్షణ ద్వారా వచ్చే ఆ గొప్ప రక్షణ, ఆధిక్యత, ధన్యత, స్వాస్థ్యము, వాటి గ్రహింపు మనకు లేక మనం సువార్త ప్రకటించటం లేదా? దాని నుండి తప్పించబడటానికి, ఈ స్వాస్థ్యం పొందటానికి కేవలం సువార్త సాధనం మన దగ్గర ఉంది కదా, ఎందుకు ప్రకటించడంలా? ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ జ్ఞాపకం చేస్తా ఉన్నాను, సువార్త ప్రకటన బాధ్యత మనందరికీ అప్పగించబడి ఉంది. కేవలం సువార్త ప్రకటిస్తే చాలు, అద్భుతమైన అనుభవంలోనికి వెళ్ళిపోతారు. ఊరక ఒకరికి బిల్డింగ్ ఇవ్వటం అనేదే గొప్పతనం, కారు ఇవ్వటం అనేదే గొప్పతనం. పరలోక స్వాస్థ్యాన్ని ఇవ్వటానికి సువార్త మన దగ్గర ఉంది. అంత అద్భుతమైన సువార్తను మనకు ఆ దేవుడు దయచేస్తే ఆ సువార్తను ప్రకటించకుండా ఉన్నాము అంటే ఎందువల్ల ప్రకటించకపోతా ఉన్నాం? దయచేసి ఆలోచించండి, సాక్ష్యాన్ని పంచుకోండి. యేసు ప్రభు నన్ను రక్షించుకున్నాడు, నాకు సమాధానం వచ్చింది అని చెప్పండి. యేసు ప్రభు నన్ను రక్షించుకున్నాడు, నా పాత జీవితం నుండి విమోచించాడు అని చెప్పండి. కనపడ్డ వాళ్ళకి. బిల్డింగ్ కొంటే చెప్తాం కదా, కారు కొంటే చెప్తాం కదా, అందరికీ ఇల్లు కొంటే చెప్తాం కదా.
రక్షణ దానికన్నా తక్కువ అనుకుంటున్నారా చెప్పలేకపోవడానికి కారణం? రక్షణ గురించిన గ్రహింపులో మనకు లోపం ఉంది, అందుకే చెప్పడంలా. అద్భుతమైన స్వాస్థ్యం, అద్భుతమైన ఆశీర్వాదాలు, దేవుడే మనలో ఉండి మనతో భద్రపరిచే ఆ ధన్యత రక్షణ సువార్తలో ఉన్నప్పుడు ఎందుకు మనం చెప్పటం లేదు? కాబట్టి మీ అందరికీ బ్రతిమలాడి చెప్తున్నాను, సువార్తను ప్రకటించండి. రేపొద్దున్న ఈ సువార్త మీరు ప్రకటించినట్లయితే రక్షింపబడిన వాళ్ళు నీకు రేపొద్దున కిరీటముగా ఆ పరలోకంలో ఆ మధ్య ఆకాశంలోనికి వెళ్ళినప్పుడు ఆ కిరీటాలు పొందుకున్న ఆ కిరీటాలు నిత్యము నీ కోసమై నీతోనే ఉంటాయి. అవి వాడబారినవి, వాడబారని కిరీటాలు, ఫేడైపోయాయి కాదు, కొంతకాలం ఉండే కాదు, నిరంతరము ఉండే ఆ కిరీటాలు మనము పొందుకోవటానికి కూడా అదే రక్షణ సువార్త ప్రకటనే ఆధారం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దయచేసి సువార్త ప్రకటించకుండా ఉండకండి. ఎక్కడికి వెళ్ళినా కూడా యేసు ప్రభువును నమ్మండి, మీకు రక్షణ ఇస్తాడని చెప్పండి. దేవుడు తన కార్యాన్ని చేసుకుంటాడు. సాక్ష్యాన్ని పంచుకోండి. సాక్ష్యము అంటే నాకు ఈ వస్తువు ఇచ్చాడు, ఆ వస్తువు ఇచ్చాడు సాక్ష్యాలు కాదు. ఈ వస్తువులన్నీ కూడా ఆయన మాటతో వచ్చినాయే. సాక్ష్యం అంటే నేను ఇంతకు ముందు ఇదిగో ఈ విధమైన జీవితంలో ఉన్నప్పుడు దేవుని వాక్యం వచ్చింది, దేవుడు నన్ను ఈ విధంగా మార్చుకున్నాడు, నాకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు. రక్షణ భాగ్యము తరువాత నేను పొందుకున్న ఆశీర్వాదాలు ఇవి. ఇది రక్షణ సాక్ష్యాన్ని చెప్పండి. కాబట్టి తద్వారా దేవుడు చేసుకుంటాడు కార్యం. నువ్వు నేను చేసేది ఏం లేదు, కేవలం ప్రకటించడమే. మన ప్రకటన వల్ల, మనం చేసే కార్యాల వల్ల ఏముండదు కాదు, ఆ ప్రకటన వల్లే దేవుడు కార్యం చేయడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇంకొకటి ప్రాముఖ్యమైన విషయం, ఆ సువార్త ప్రకటించకపోతే యేసుక్రీస్తు ప్రభు సర్వమానవాళి కోసం త్యాగాన్ని చేశాడు. అందరికీ సువార్త ప్రకటించవలసిన బాధ్యత మనకు అప్పగించాడు. ఒకవేళ సువార్త ప్రకటించకపోతే సువార్త శక్తిని మనము ఉపయోగించవలసిన స్థాయిలో ఉపయోగించకపోవడానికి కారణమవ్వచ్చు, వృధా చేసే వాళ్ళంగా ఉండవచ్చు. కాబట్టి సువార్త ప్రకటించమని మిమ్మల్ని అందరినీ కూడా యేసు ప్రభు వారి నామంలో బ్రతిమలాడుకుంటూ ఒక తీర్మానానికి రండి. ప్రతిరోజు ఎక్కడైనా సరే నేను వెళ్ళి యేసు ప్రభువుని గురించి చెప్పాలి, అత్యంత అవసరం. ఏ క్షణాన ఆయన రాబోతా ఉన్నాడో కూడా తెలియదు. కాబట్టి విడిచిపెట్టబడితే ఘోరమైన దుస్థితిలోకి వెళ్ళిపోతారు.
ప్రియ సహోదరి సహోదరులారా, సువార్త ప్రకటించవలసిన బాధ్యత ఎంతో ఉత్తమమైన బాధ్యత, మేలుకరమైన బాధ్యత మన మీద ఉంది. సువార్త ప్రకటించినట్లుగా దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, మీరిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తుతిస్తూ సువార్త ప్రకటించడానికి కావలసిన శక్తి, ధైర్యం, పరిశుద్ధాత్మ నింపుదల మాకు దయచేయండి. అనేకులను మీ రాజ్య ప్రవేశంలోనికి తండ్రి తీసుకురావడానికి మాకు శక్తిని దయచేయండి. ప్రాముఖ్యమైన బాధ్యత మీరు సత్క్రియను మాకు అప్పగించారు, ఆ పని చేయడానికి సహాయం చేయండి. విన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you. Thank you.